Welcome to Life Line. ఈ రోజు లైఫ్ లైన్లో చర్మ సమస్యలు, సోరియాసీస్, విటిలిగో సమస్యలకి సంబంధించి ఈ రోజు చర్చించబోతున్నాము. పైగా ఈ సమస్యలకు సంబంధించి తీవ్రంగా బాధపడుతున్న వారికి ఎలాంటి సొల్యూషన్ అందుబాటులో ఉందో వివరించడానికి ప్రస్తుతం మనతో హోమియోకేర్ ఇంటర్నేషనల్ డాక్టర్ సబితా TV9 స్టూడియోలో ఉన్నారు. నమస్కారం డాక్టర్.
నమస్కారం.
డాక్టర్, ముందుగా చర్మ సమస్యలు అనేది చాలా కామన్ అయిపోయినాయి. ఎస్పెషల్లీ ఇట్లాంటి చలికాలం లేదా వర్షాకాలంలో అయితే ఇంకా ఈజీగా చర్మ సమస్యలు జనరల్గా ఇచ్చింగ్ కానీ అక్కడ నుండి మొదలు పెట్టుకుంటే ఇచ్చింగ్ నుండే కొన్ని సమస్యలు ఇంకా తీవ్రమవుతూ ఉంటాయి. ఎలాంటి సమస్యలు బేసిక్గా ఉంటాయంటారు?
ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నట్టయితే కనుక అర్టికేరియా వెరీ కామన్ ఫీచర్. చాలా మందిలో వెరీ ఎనీ పాథలాజికల్ రీజన్ అంటే హైపోథైరాయిడ్తో బాధపడుతూ ఉన్న కొంతమందిలో ఈ యొక్క ప్రాబ్లమ్స్ డయాబెటీస్ స్టార్టింగ్ స్టేజెస్లో కూడా ఇచ్చింగ్ ఆఫ్ స్కిన్ అనేది కనిపిస్తుంటుంది. Not only starting stages, advance స్టేజెస్లో కూడా దురదలు అనేది ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. సో ఒకసారి అర్టికేరియా తో బాధపడుతున్నటువంటి పేషెంట్స్ అది ఎలర్జిక్ అయి ఉండవచ్చు, లేదా due to any other underlying reason అనేది కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. సో అర్టికేరియా అనేది మనకి యూజువలీ ఏదైనా ఎలర్జిక్ సబ్స్టెన్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కానివ్వండి, వాళ్ళకు పడని వస్తువు ఏదైనా కానీ ఇన్హలేషన్ అయినప్పుడు అంటే పీల్చుకున్నప్పుడు కానివ్వండి, కాంటాక్ట్లోకి వచ్చినప్పుడు కానివ్వండి, ఈ యొక్క అర్టికేరియా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమందిలో ఫుడ్ ఎలర్జీస్ అంటే వాళ్ళు తీసుకున్నటువంటి ఆహార పదార్థం ఏదైనా ఎలర్జెన్ వాళ్ళు తీసుకున్నప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళకి ఈ యొక్క ఎలర్జిక్ రియాక్షన్ అనేది స్కిన్ మీద కనిపించే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అర్టికేరియల్ ర్యాష్ కానివ్వండి, లేదా కొంతమందిలో ఎలర్జిక్ ర్యాష్ అని చెప్తూ ఉంటాం. ఈ యొక్క ర్యాష్ అనేది వెరీ మైల్డ్ టు సివియర్ ఉండవచ్చు. అంటే కొంతమందికి వచ్చినటువంటి సిమ్టము అవర్స్ అంటే 1 to 2 hours ఉండి ఉండవచ్చు, లేదా కొంతమందికి డేస్ టుగెదర్ ఈ యొక్క ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. ఒక 1 అవర్ 2 అవర్స్లో రిజాల్వ్ అయినటువంటి అర్టికేరియల్ ర్యాష్ కానివ్వండి, స్కిన్ ర్యాషెస్ కానివ్వండి, వాటికి వాళ్ళ యొక్క అలర్జెన్స్ వాళ్ళని గుర్తుపట్టి వాళ్ళు అవాయిడ్ చేసినట్టయితే కనుక పూర్తిగా ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఈ యొక్క అలర్జిక్ ర్యాష్ అనేది ఒకవేళ 2 డేస్ కంటే 36 days are 24 days 24 hours కంటే ఎక్కువగా ఉన్నట్టయితే కనుక ఇది ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి విషయం. ఇక్కడ మనకు అర్టికేరియల్ ర్యాష్ కూడా చాలా సివియర్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది పేషెంట్స్లో చాలా రెగ్యులర్గా యాంటీహిస్టమిన్స్ కానీ లేదా కొన్ని మెడిసిన్స్ యూస్ చేస్తే కానీ ఈ యొక్క ర్యాష్ అనేది కనిపించకుండా ఉండటం అనేది చూస్తూ ఉంటాం. సో ఇలాంటి కేసెస్లో ఖచ్చితంగా యాంటీహిస్టమిన్స్ ఇలాంటివి రెగ్యులర్గా యూస్ చేసే కంటే కూడా సింపుల్ హోమియోపతి మెడిసిన్ యూస్ చేసినట్టయితే కనుక ఈ ప్రాబ్లం ఫ్రమ్ రూట్ కాజ్ అంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం పూర్తిగా పర్మనెంట్గా ఈ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది. సో సింపుల్గా ఇది అర్టికేరియల్ ర్యాషే కదా, చిన్న ఎలర్జీయే కదా అని వదిలేసుకుంటే కనుక రెగ్యులర్గా యాంటీ అలర్జెన్స్ కానీ రెగ్యులర్గా అలోపతిక్ మెడిసిన్స్కి కానీ డిపెండ్ అయ్యేటువంటి కేసెస్ చాలామందిని చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి కేసెస్ కూడా హోమియోపతి ట్రీట్మెంట్తో పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే సివియర్ కేసెస్ అంటే మనకి కొంతమందిలో ఈ యొక్క ర్యాష్ నుంచి తర్వాత ఎగ్జిమా కానీ, ఎటోపిక్ డర్మటైటిస్ కానివ్వండి, లేదా కొంతమందిలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్. ఈ మధ్యకాలంలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. యూజువల్లీ సెబోరిక్ డర్మటైటిస్ కానివ్వండి, లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఇంగ్వైనల్ రీజన్స్లో, బటక్ రీజన్స్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా ఎక్కువ మందిలో కనిపిస్తుంది. ఈ యొక్క ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది కంటేజియస్, అంటే ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి చాలా ఈజీగా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కొంతమందిలో అంటే డయాబెటిక్ పేషెంట్స్లో కానివ్వండి, లేదా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళలో కానివ్వండి, స్వెటింగ్ ఎక్కువగా వచ్చేటువంటి వాళ్ళలో కానివ్వండి, లేదా ఒబెసిటీ ఉన్న వాళ్ళలో, సో ఫోల్డ్స్లలో వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంగ్వైనల్ ఫోల్డ్స్లో కానివ్వండి, thigh regions, buttock regions, under the breast, ఇలా ఫోల్డ్స్ ఎక్కువగా స్వెట్ ఉన్న కేసెస్లో ఈ యొక్క ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా యూజువల్లీ యాంటీఫంగల్ క్రీమ్స్ పెట్టినప్పటికీ, యాంటీఫంగల్ మెడిసిన్స్ యూస్ చేసినప్పటికీ, యాజ్ సూన్ యాజ్ ఈ మెడిసిన్స్ విత్డ్రా చేసిన వెంటనే మళ్ళీ రిటాలియేట్ అవ్వడం, అంటే మళ్ళీ ఆ యొక్క సిమ్టమ్స్ అనేది సివియర్గా ఉండటం. ఈ యొక్క ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది బ్లాకిష్ ప్యాచెస్గా ఉండటము, దురదలు ఎక్కువగా ఉండటము, అలాగే ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అయ్యేటువంటి డేంజర్ ఉండటం. సో ఈ యొక్క ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా హోమియోపతిలో కాన్స్టిట్యూషనల్ రెమెడీతో పూర్తిగా తగ్గినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. కొద్ది కాలం పాటు వాడుకున్నట్టయితే కనుక రూట్ కాజ్ నుంచి పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేటువంటి అవకాశం హోమియోపతిక్, హోమియోకేర్ ఇంటర్నేషనల్ కాన్స్టిట్యూషనల్ రెమెడీతో సాధ్యపడుతుంది. So not only urticarial rash, fungal infections, కొంతమందికి ఎగ్జిమా కానీ, ఈ యొక్క కాంటాక్ట్ డర్మటైటిస్ కానివ్వండి, ప్యాచెస్ అనేది సివియర్గా ఉండే అవకాశం ఉంటుంది. థిక్నెస్ ఆఫ్ ప్యాచెస్ ఉండే అవకాశం ఉంటుంది. ఆ థిక్నెస్ ఆఫ్ ప్యాచెస్ కాళ్ళల్లో కానీ చేతులలో కానీ ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి కేసెస్ కూడా పూర్తిగా ప్యాచెస్ తగ్గేంత వరకు ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎగ్జిమా, కాంటాక్ట్ డర్మటైటిస్ కూడా 90 to 95% are 100% తగ్గినటువంటి కేసెస్ చాలా ఉంటాయి.
అయితే డాక్టర్, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే చిన్న ర్యాషే కదా అని చెప్పి మాయిశ్చరైజర్ రాసేస్తారు, లేకపోతే ఇంట్లో కిచెన్లో ఉండే కొన్ని వస్తువులు రాసి దాన్ని అప్పటికప్పుడు అంటే సర్ది పెట్టుకుంటారు. కానీ ఎంత ఇంపార్టెంట్ అంటారు టైమ్లీ మెడికేషన్, ఎంత ఇంపార్టెంట్ అంటారు ఆ టైంలో?
ఖచ్చితంగా టైమ్లీ మెడికేషన్స్ అనేది, because మనం చూసినటువంటి కేసెస్లో యూజువల్లీ స్టార్టింగ్ స్టేజెస్లో వచ్చినట్టయితే కనుక చాలా తొందరగా తగ్గేటువంటి కేసెస్ చాలా సివియర్గా అయిపోయిన తర్వాత, అంటే ఆ యొక్క డిజీజ్ ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత డిఫరెంట్ ఏరియాస్లో అది ప్యాచెస్ అనేది వచ్చేసిన తర్వాత క్లినిక్కి రావడం జరుగుతుంది. యూజువల్లీ సోరియాసిస్ కానీ విటిలిగో కానీ these both are non contagious, అంటే ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అవ్వనటువంటి డిజీజ్ సోరియాసిస్ అండ్ విటిలిగో. ఈ రెండు కేసెస్లో కూడా చాలా తక్కువగా ఉన్నప్పుడు, మైల్డ్గా ఉన్నప్పుడు ఒకవేళ హోమియోకేర్కి వచ్చినట్టయితే కనుక దీన్ని పూర్తిగా తగ్గించే అవకాశం ఉంటుంది. 100% సొల్యూషన్ మనకి సోరియాసిస్లో కానీ విటిలిగో కానీ సాధ్యమవుతుంది. But in the first stage, first స్టేజ్లోనే homeopathy treatment అనేది స్టార్ట్ చేయాల్సినటువంటి అవకాశం ఉంటుంది. సో సింపుల్ ప్యాచెస్ కదా, చిన్న ప్యాచెస్ కదా అని వదిలేసినట్టయితే కనుక నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. Usually vitiligo very small patch in any part, అంటే యూజువల్లీ స్కిన్ అనేది చాలా సన్నగా ఉన్న ఏరియాలో, అలాగే మనకి మ్యూకోక్యూటేనియస్ జంక్షన్స్లో అంటే నాస్ట్రిల్స్లో కానివ్వండి, ఎనీ జంక్షన్స్ అంటే పైన స్కిన్ నుంచి లోపల మ్యూకస్ మెంబ్రెయిన్కి ఉన్నటువంటి జంక్షన్స్లో ఈ యొక్క విటిలిగో ప్యాచెస్ అంటే వైట్ ప్యాచెస్ అనేది డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. యూజువల్లీ కన్ను రెప్పల పైన కానివ్వండి, ముక్కు ఆరిఫైసెస్ పక్కన కానివ్వండి, లేదా నోటి ద్వారా లిప్స్ మీద ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. అలాగే వెజైనల్ రీజన్లో, యానల్ రీజన్లో కూడా ఈ విటిలిగో ప్యాచెస్ కనిపించే అవకాశం ఉంటుంది. సో ఇవి కనిపించిన వెంటనే ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినట్టయితే కనుక 100% దీనికి పూర్తిగా కవర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో వన్స్ ఈ యొక్క మ్యూకోక్యూటేనియస్ జంక్షన్స్ తర్వాత నెమ్మదిగా ఇవి ఫోర్ హెడ్ రీజన్లో బోనీ ప్రామినెన్సెస్లో అంటే వేళ్ళ బోన్స్ ఉన్నటువంటి ప్లేసెస్లో స్కిన్ చాలా పల్చగా ఉన్నటువంటి ఏరియాలో మెలనిన్ పిగ్మెంటేషన్ అనేది పూర్తిగా తగ్గిపోవటం వల్ల అక్కడ ఫస్ట్గా ప్యాచ్ కనిపించే అవకాశం ఉంటుంది. సో ఎక్కడైతే స్కిన్ పల్చగా ఉంటుందో అక్కడ కనిపిస్తూ ఉంటుంది, తర్వాత పూర్తిగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వెరీ స్మాల్ ప్యాచెస్ ఉన్నప్పుడు బిలో 30% ఒకవేళ విటిలిగో ప్యాచెస్ మా దగ్గర వచ్చినట్టయితే కనుక దీన్ని పూర్తిగా తగ్గించిన కేసెస్ చాలా ఉన్నాయి. సో బిలో 30% స్ప్రెడ్ కాకముందే ఈ యొక్క కేసు అనేది హోమియోపతి మెడిసిన్స్ స్టార్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే రెండోది వచ్చేసి సోరియాసిస్. సోరియాసిస్లో మనం అనుకున్న విధంగా ఇది auto immune disease, so genetically predisposed condition అని చెప్పుకోవచ్చు. బట్ సివియారిటీ కేసెస్లో పూర్తిగా తగ్గించి జస్ట్ 5 to 10% మాత్రమే ప్యాచెస్ ఉన్నటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. సో యూజువల్లీ సివియర్ కేసెస్లో మాట్లాడుకున్నట్టయితే కనుక తీవ్రంగా బాధపడేటువంటి కేసెస్లో 90% బాడీ కవర్ అయినటువంటి కేసెస్లో ఇవి యూజువల్లీ డెఫిషియన్సీ ఆఫ్ ప్రోటీన్ కానివ్వండి, స్కేలింగ్ కానివ్వండి, చాలా ఎక్కువ ఉన్నటువంటి కేసెస్లో చాలా సివియారిటీ ఆఫ్ సిమ్టమ్స్ తగ్గిపోవడము, యూజువల్లీ ఈ యొక్క ప్యాచెస్ అనేది 90% తగ్గిన కేసెస్ చాలా ఉన్నాయి. యూజువల్లీ ప్యాచెస్ అనేది వైడ్ స్ప్రెడ్గా ఉండే అవకాశం ఉంటుంది. సోరియాసిస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోరియాసిస్ ఉంటాయి. యూజువల్లీ గట్టి టైప్ ఆఫ్ సోరియాసిస్ లేదా మనకి చిన్నప్పుడే వచ్చినటువంటి సోరియాసిస్లో అంటే వెరీ మైల్డ్ సైట్స్లో ఉన్నటువంటి సోరియాసిస్లు అన్నీ కూడా పూర్తిగా 100% తగ్గే అవకాశం ఉంటుంది. వేరే సివియర్గా ఉన్నటువంటి కేసెస్లో అంటే ఈ ప్యాచెస్ అనేది కొంతమందికి స్కాల్ప్లో ఫస్ట్ కనిపించినప్పటికీ ఇయర్ రీజన్స్లో, మెడ ప్రాంతంలో, అలాగే చేతుల వెంట, కాళ్ళ వెంట, ట్రంక్ రీజన్లో అంటే పొట్ట మీద కానీ బ్యాక్ ఆఫ్ ట్రంక్ కానివ్వండి, ఇవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇలా ఎక్కువగా కవర్ అయినటువంటి కేసెస్లో కూడా పూర్తిగా తగ్గినటువంటి కేసెస్ ఉన్నాయి. అలాగే 90% రిజాల్వ్ అయినటువంటి కేసెస్ ఉన్నాయి. So even psoriasis severe cases కూడా డీల్ చేయడం జరుగుతుంది, పూర్తిగా తగ్గించే అవకాశం కూడా ఉంటుంది.
రైట్. లైక్ సోరియాసీస్, విటిలిగో ఈ రెండిటికి లక్షణాల్లో ఎలాంటి తేడాలు ఉంటాయి?
Yes, psoriasis is non contagious. అలాగే ప్యాచెస్ వచ్చేసి రేజ్డ్ ఎడ్జెస్ ఉండే అవకాశం ఉంటుంది. చేప పొట్టు లాంటి గ్లిజనింగ్ స్కేల్స్ అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ఈ యొక్క సోరియాటిక్ ప్యాచెస్ అనేది మైల్డ్ టు సివియర్ కేసెస్ అని చెప్పుకుందాం. కొంతమందిలో ఓన్లీ స్కాల్ప్ సోరియాసిస్ కనిపించే అవకాశం ఉంటుంది. స్కాల్ప్లో మాత్రం గట్టే టైప్ ఆఫ్ స్పాట్స్తో ఈ యొక్క స్కేలింగ్ అనేది పొట్టు మాదిరిగా, డాండ్రఫ్ మాదిరిగా కొంతమంది చాలామంది ఇది డాండ్రఫ్ అని కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. సెబోరిక్ డర్మటైటిస్ కానివ్వండి, సోరియాసిస్ కానివ్వండి, డాండ్రఫ్ కానివ్వండి, ఈ మూడు కూడా మనకు స్కాల్ప్లో కనిపించే అవకాశం ఉంటుంది. సో ఇది ఫిజిషియన్ మాత్రమే గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. సోరియాసిస్లో తీవ్రమైన దురద ఉండే అవకాశం ఉంటుంది. ఇది నాన్ కంటేజియస్, అంటే ఒకరి నుంచి ఒకరికి పూర్తిగా స్ప్రెడ్ అవ్వటం అనేది జరగదు. అలాగే స్కాల్ప్ సోరియాసిస్ కాకుండా కొంతమందిలో ఓన్లీ పామ్స్ అండ్ సోల్స్లో ఈ సోరియాసిస్ కనిపించే అవకాశం ఉంటుంది. తీవ్రమైన దురదతో పాటు ఆ యొక్క రీజన్స్లో క్రాక్స్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క క్రాక్స్ అనేది డీప్ సీటెడ్ ఉండే అవకాశం ఉంటుంది. కొంతమందిలో రక్తం కూడా వచ్చినటువంటి కేసెస్ చాలా ఉంటాయి. ఈ యొక్క క్రాక్స్ ఉన్నటువంటి కేసెస్లో పామ్స్లో కానీ సోల్స్లో కానీ ఈ యొక్క క్రాక్స్తో తీవ్రమైన మంట, దురద, వాళ్ళు నార్మల్ యాక్టివిటీ చేసుకోలేకపోవడం, కాళ్ళలో క్రాక్స్ ఉన్న వాళ్ళలో పూర్తిగా నడవలేని పరిస్థితికి కూడా ఉన్నటువంటి కేసెస్ చాలా ఉంటాయి. So 90% of soles with scaly patches, soles చుట్టుముట్టు కూడా అంటే కాళ్ళు పాదం వైపు ఇరువైపులా కూడా పూర్తిగా స్కేలీ థిక్ అండ్ స్కిన్ ఉండటము, అలాగే క్రాక్స్ ఉండటం అనేది చూస్తూ ఉంటాం. ఈ యొక్క సోరియాసిస్ పామ్స్ అండ్ సోల్స్లో కూడా చాలా చాలా సివియర్గా ఉండేటువంటి కేసెస్ ఉన్నాయి. పామ్స్ అండ్ సోల్స్ సోరియాసిస్ అనేది పూర్తిగా తగ్గించవచ్చు. హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఈ యొక్క ప్రాబ్లమ్ని 100% రిజాల్వ్ చేసిన కేసెస్ చాలా ఉన్నాయి. అలాగే ఈ యొక్క సోరియాసిస్లో గట్టి టైప్ ఆఫ్ సోరియాసిస్ కొంతమందిలో కనిపించే అవకాశం ఉంటుంది. అంటే ఫస్ట్ సిమ్టమ్స్ కనిపించినప్పుడు very spot like water drops like స్పాట్స్ రావటము, అక్కడ మాత్రమే ఈ యొక్క స్కేలింగ్ అనేది జరిగే అవకాశం, అంటే పొట్టు మాదిరిగా చిన్నగా చేప పొట్టు మాదిరిగా ఈ యొక్క పొట్టు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ గట్టే టైప్ ఆఫ్ సోరియాసిస్ కూడా మైల్డ్ టు సివియర్ ఉండే అవకాశం ఉంటుంది. గట్టే టైప్ ఆఫ్ సోరియాసిస్ని పూర్తిగా తగ్గించవచ్చు, ఇది కూడా పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. యూజువల్లీ స్పాట్స్ వచ్చేసి మనకి చెవు ప్రాంతంలో, చెవు ఎడ్జెస్లో ఉండే అవకాశం ఉంటుంది, స్కాల్ప్ మార్జిన్స్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే చేతి డార్సల్ ఆస్పెక్ట్ అంటే చేతికి పూర్తిగా షోల్డర్ నుంచి హ్యాండ్ వరకు, అలాగే లెగ్స్కి కూడా థై నుంచి ఫుట్ వరకు ఈ యొక్క స్పాట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. యూజువల్లీ బోనీ ప్రామినెన్సెస్ ఎల్బో రీజన్స్లో కానివ్వండి, నీ రీజన్స్లో కానివ్వండి, అలాగే చేతి ప్రాంతంలో అంటే వేళ్ల ప్రాంతంలో కూడా ఇది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ స్పాట్స్ టైప్ ఆఫ్ సోరియాసిస్ అనేది ఎనీ ఫిజిషియన్ చాలా ఈజీగా గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క స్పాట్స్ అనేది ఒకవేళ డర్మటైటిస్కి కానీ ఎగ్జిమా కానీ కన్ఫ్యూజ్ అయినప్పుడు simple scalp test of skin చేసినట్టయితే కనుక పూర్తిగా నిర్ధారణ చేయవచ్చు. బట్ గట్టెడ్ టైప్ ఆఫ్ సోరియాసిస్ని చాలా ఈజీగా తగ్గించవచ్చు. హోమియోకేర్ ఇంటర్నేషనల్లో దీన్ని కూడా పూర్తిగా రిజాల్వ్ చేసినటువంటి కేసెస్ ఉన్నాయి. అలాగే ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అని చెప్తుంటాం. Erythrodermic psoriasis is very severe. ఈ యొక్క ప్యాచెస్ అనేది చాలా పెద్దగా ఉండడం, not only coin shaped, చాలా పెద్ద పెద్దగా round shaped patches, raised edges ఉండటము, 90% of the body cover అవటం అనేది చూస్తూ ఉంటాం. ఈ యొక్క పెద్ద ప్యాచెస్ ఉన్నటువంటి కేసెస్లో మాత్రం కొన్ని టెస్టులు చేస్తూ ఎలర్జెన్స్ ఒకవేళ ఎక్కువగా ఉన్నట్టయితే కనుక వాటిని అవాయిడ్ చేసుకుంటూ సివియారిటీ అనేది తగ్గించడం అనేది జరుగుతుంది. So erythrodermic or pus filled psoriatic patches కూడా, అంటే ఈ యొక్క సొరియాటిక్ ప్యాచెస్లో పస్ అనేది నిండి ఉండడం అనేది చూస్తుంటాం. ఈ పస్ఫిల్డ్ సొరియాటిక్ ప్యాచెస్ని కూడా తగ్గించినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. సో ఇన్ఫెక్షన్తో కూడినటువంటి సొరియాటిక్ ప్యాచెస్ ఈ పస్ఫిల్డ్ అని చెప్పుకోవచ్చు. ఇది మాత్రం కొద్దిపాటిగా ఇన్ఫెక్షన్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఎరిథ్రోడర్మిక్ కానివ్వండి, లేదా గట్టెడ్ టైప్ ఆఫ్ సోరియాసిస్ కానివ్వండి, యా ఫ్లెక్జోరల్ సోరియాసిస్. ఫ్లెక్జోరియల్ సోరియాసిస్ అపియరెన్స్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. Flexural psoriasis appears only in folds, అంటే చెవు ఫోల్డ్లో కానీ, అంటే ఇయర్ ప్రాంతంలో వెనక ఫోల్డ్లో వచ్చేటువంటి సోరియాసిస్ అయి ఉండవచ్చు, లేదా నెక్ ఫోల్డ్స్లో అయి వచ్చే అవకాశం ఉంటుంది, యాక్సిలా రీజన్, అలాగే బ్రెస్ట్ కింద, అలాగే ఇంగ్వైనల్ రీజన్లో పొట్ట కింద ప్రాంతంలో ఒబేస్గా ఉన్నటువంటి వాళ్ళల్లో ఈ యొక్క ప్రాబ్లం అనేది ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. ఇవి నార్మల్ సొరియాటిక్ ప్యాచెస్ లాగా కాకుండా glistening appearance of the skin, shiny appearance of the skin ఉండే అవకాశం ఉంటుంది. ఈ యొక్క పొట్టు మాదిరిగా కూడా చాలా తడిగా వెట్గా ఉండేటువంటి స్కేలీ కాకుండా ఓన్లీ స్కిన్ అనేది ఊడటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది ఫ్లెక్జరల్ సోరియాసిస్ కూడా చాలా మందిలో కనిపిస్తూ ఉంటుంది.
ఇది కూడా తగ్గేటువంటి అవకాశం మనకు హోమియోకేర్ ఇంటర్నేషనల్లో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్తో సాధ్యమవుతుంది. అలాగే కొంతమందికి ఫ్లెక్చరల్ సోరియాసిస్ కాకుండా పామార్ ప్లాంటార్ కాకుండా జనరలైజ్డ్గా సోరియాసిస్ అనేది కనిపిస్తుంటుంది. అంటే ఎరిథ్రోడర్మిక్ కాకుండా usually whole of the skin cover అయినటువంటి కేసెస్ ఉంటాయి, వెరీ రేర్ కేసెస్. అలాగే సోరియాసిస్తో బాధపడే వాళ్ళల్లో 1000 మెంబర్స్లో ఒక మెంబర్కి మాత్రమే జాయింట్ అఫినిటీ ఉండే అవకాశం ఉంది. అంటే జాయింట్ పెయిన్స్ వచ్చేటువంటి అవకాశం వెరీ ఫ్యూ కేసెస్ కనిపిస్తుంది. జాయింట్ అఫినిటీ ఉన్న కేసెస్లో ఆటో ఇమ్యూన్ డిజీజ్ అని చెప్పుకోవచ్చు, ఏఎన్ఏ పాజిటివ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకుంటూ సివియారిటీ ఆఫ్ డిజీజ్ అనేది తగ్గించుకుంటూ వచ్చే అవకాశం ఉంటుంది.
కానీ హోమియో ట్రీట్మెంట్ అనగానే కొంచెం టైం టేకింగ్ అంటారు, నిజమేనా డాక్టర్?
ఎస్, మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి మెడిసిన్స్ టైం టేకింగ్ అయినప్పటికీ, ఫర్ ఎగ్జాంపుల్ సోరియాసిస్ కానీ విటిలిగో కానీ తీసుకుంటే లైఫ్ లాంగ్ వాడాల్సినటువంటి మెడిసిన్స్ అలోపతిక్ మెడిసిన్స్. అంటే మనకు హోమియోపతి ట్రీట్మెంట్లో లాంగ్ ట్రీట్మెంట్ అయినప్పటికీ 2 years or 1 year తీసుకుంటున్నప్పటికీ పూర్తిగా దీనికి ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరికే అవకాశం ఉంటుంది. అంటే సివియారిటీని పూర్తిగా తగ్గించే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందిలో ఈ యొక్క సోరియాటిక్ ప్యాచెస్తో బాధపడే వాళ్ళలో వాళ్ళు తీసుకునేటువంటి స్టెరాయిడ్స్తో కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనకి మెయిన్గా వాళ్ళు తీసుకునేటువంటి మెడిసిన్స్తో వచ్చేటువంటి ఎఫెక్ట్స్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఆ మెడిసిన్స్ ఎక్కువ కాలం వాడలేకపోవడం, అది మానేసిన వెంటనే ఇమ్మీడియట్గా సివియర్గా ప్యాచెస్ అనేది పెరిగిపోవడం అనేది చూస్తుంటాం. బట్ వేరాస్ హోమియోపతిక్ ట్రీట్మెంట్తోని ఒక్కసారి సివియర్ కేసెస్ని మైల్డ్ తీసుకొచ్చిన తర్వాత, అంటే ఆ ప్యాచెస్ అనేది తగ్గిన తర్వాత మళ్ళీ రిలాప్స్ అవ్వడం అనేది చాలా తక్కువ ఉంటుంది, లేదా సివియారిటీ అనేది పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ రిలాప్స్ అయినప్పటికీ ఆ సివియారిటీ అనేది మళ్ళీ రికర్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది.
అంటే ఒకవేళ అవుతే కనుక రికరెన్స్ ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి doctor homeo treatment?
Very mild. Even recurrence వచ్చినప్పటికీ కూడా, అంటే యూజువలీ సోరియాసిస్ కానివ్వండి లేదా విటిలిగో ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత తగ్గిన తర్వాత రికర్ అయ్యే ఛాన్సెస్ అనేది చాలా నిల్ అని చెప్పుకోవచ్చు. వేరస్ సోరియాసిస్ అనేది రికర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, 10% ఉంటాయి, 10% పేషెంట్స్కి రికర్ అవుతూ ఉంటుంది. బట్ అలాగే సివియారిటీ ఆఫ్ the case అనేది కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ఒకప్పుడు మనకి 90% ఆఫ్ the బాడీలో ఉన్నప్పుడు ఇప్పుడు 20% మాత్రమే బాడీలో ఉన్నటువంటి అవకాశం ఉంటుంది. 20% కూడా రికర్ అయినప్పుడు మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకుంటే అది పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది.
సో హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఈ ఇష్యూస్కి అంటే సోరియోసిస్ కానివ్వండి లేకపోతే విటిలిగోకి సక్సెస్ రేట్ ఎంత ఉంది డాక్టర్?
యూజువల్లీ సోరియాసిస్కి అయితే మనం చెప్పుకోవచ్చు 95% సక్సెస్ రేట్ అని చెప్పుకోవచ్చు. అంటే ప్రతి కేసులో ఖచ్చితంగా రికవరీ అనేది ఉంటుంది. అంటే మీకు ఏ కేసు కూడా రికవరీ లేకపోవడం అని ఉండదు. కొద్ది మందిలో రికవరీ రేట్ అంటే పర్సంటేజ్ ఆఫ్ రికవరీ అనేది కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. వెరీ సివియర్ కేసెస్, ANA 3+ ఉన్నటువంటి కేసెస్ లేదా rheumatoid factor, ASO titre positive ఉన్నటువంటి కేసెస్లో రికవర్ అయ్యే ఛాన్సెస్ కానీ సివియారిటీ ఆఫ్ the case కానీ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అవి కూడా ASO titre కూడా నెగిటివ్ తీసుకొచ్చినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి, ANA కూడా నెగిటివ్ తీసుకొచ్చినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. అలాగే విటిలిగో ఒకవేళ అది 90% ఆఫ్ the body cover అయినటువంటి కేసెస్ అయితే ఖచ్చితంగా ఈ యొక్క కేసులో రికవరీ రేట్ చాలా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఒకవేళ బాడీలో 30% కంటే బిలో ఉన్నప్పుడు విజిట్ అయితే కనుక ఇది పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. సో విటిలిగోలో రికవరీ ఛాన్సెస్ తక్కువ ఉన్నప్పటికీ వెరీ ఫ్యూ పేజ్ అంటే స్టార్టింగ్ స్టేజ్ వచ్చినట్టయితే కనుక పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది.
సో రైట్ now సీజనల్గా స్కిన్ అలర్జీస్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం బెటర్ అంటారు? Prevention is better than cure కాబట్టి.
ఎస్, యూజువల్లీ విటిలిగో కానివ్వండి లేదా సోరియాసిస్ కానివ్వండి, మేబీ అండర్లయింగ్ స్ట్రెస్ అని చెప్పుకోవచ్చు, లేదా కొంతమందిలో అర్టికేరియా కానివ్వండి లేదా ఎగ్జిమా కానివ్వండి, కాంటాక్ట్ డర్మటైటిస్ కానివ్వండి, all these are reactions of the skin. So inflammatory changes అని చెప్పుకోవచ్చు, స్కిన్లో ఉన్నటువంటి రియాక్షన్ అని చెప్పుకోవచ్చు. That may be due to allergy, that may be due to any hormonal fluctuations in the body. For example thyroid ఫ్లక్చుయేషన్స్లో కూడా ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇమీడియట్గా అర్టికేరియల్ ర్యాష్ కానీ ఎగ్జిమా కానీ ఎనీ ర్యాష్ వచ్చినప్పుడు ఇమీడియట్గా థైరాయిడ్ ప్రొఫైల్ చేయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే డయాబెటిక్ ప్రొఫైల్ చేయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇవి రెండు కూడా రూల్ అవుట్ చేసిన తర్వాత ఎలర్జిక్ ప్రొఫైల్ అనేది కూడా రూల్ అవుట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఏ అబ్సల్యూట్ ఈసినోఫిలిక్ కౌంట్ కానివ్వండి, ఐజీ లెవెల్స్ కానీ ఎక్కువగా ఉన్నట్టయితే కనుక ఈ యొక్క ఎలర్జిక్ రియాక్షన్ అనేది స్కిన్లో కనిపించే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు ఫేస్ చేసేటువంటి ఎలర్జెన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్పోజ్ చేసుకోవడం అనేది తగ్గించుకుంటే కనుక, అవాయిడ్ చేస్తే కనుక ఈ యొక్క రియాక్షన్స్ తగ్గే అవకాశం ఉంటుంది. మా దగ్గర హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఈవెన్ the allergens expose అయినప్పటికీ ఆ రియాక్షన్ అనే ఆ సెన్సిటివిటీ అనేది తగ్గించే అవకాశం ఉంటుంది. సో ప్రివెన్షన్ అని చెప్పుకుంటే కనుక స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం, డెఫినెట్ స్లీప్ అంటే 7 to 8 hours of sleep per person is compulsory, ఇది కూడా ఫాలో అవ్వడం ఇంపార్టెంట్. అలాగే వాళ్ళు తీసుకునేటువంటి వాటర్ ఇంటేక్ అనేది హైడ్రేషన్ ఆఫ్ స్కిన్ అని చెప్పుకోవచ్చు మనం. అంటే స్కిన్ గ్లో అవ్వాలన్నా, హైడ్రేటెడ్గా ఉండాలి అన్నా water content of the body అనేది కరెక్ట్గా ఉండాలి. సో వాటర్ ఇంటేక్ అనేది ఖచ్చితంగా 4 to 5, 4 litres కనీసం, 3 to 4 litres అని చెప్పుకోవచ్చు. 3 to 4 litres consumption of water అనేది ఇంపార్టెంట్. అలాగే కొద్దిపాటిగా stress free and exercise regularly. So ఎప్పుడైతే మనకి ఎక్సర్సైజ్ చేసుకుంటామో ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఫాలో అవుతున్నట్టయితే కనుక ఈ కేసెస్ని కూడా చాలా కంట్రోల్డ్గా ఉంచడం, అంటే కొన్ని కేసెస్ అన్కంట్రోల్డ్గా ఉన్నటువంటి కేసెస్ని కూడా కంట్రోల్కి తీసుకురావడం అనేది ఈజీగా ఉండే అవకాశం ఉంటుంది.
Right, thank you so much doctor, చాలా మంచి వివరాలు అందించారు. ఇది ఈరోజు Life Line. చూస్తూనే ఉండండి TV9.